హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. కాకరకాయ చిప్స్ ఎంత బాగున్నాయి అంటే సూపర్ సూపర్ ఉన్నాయి. కాకరకాయలు శుభ్రంగా కడిగి మనం పల్చగా కట్ చేసుకొని అప్పడాలు వేయించినట్టు దోరగా వేయించి పక్కన పెట్టి అందులో ఉప్పు కారం మాత్రమే చల్లాను, ఇంకా ఏమీ వేయలేదన్నమాట. ఇదొక టైప్ కర్రీ అనమాట. అదొచ్చేసి కాకరకాయల చిప్స్, ఇది వచ్చేసి కర్రీ. ఇందులో కొంచెం ఆయిల్ తక్కువగా వేసి బాగా ఫ్రై చేసి ఇందులో నీళ్ళు ఏమి వేయకూడదు అనమాట. ఉప్పు పసుపు వేసి మగ్గించేస్తున్నాను అనమాట, ఇంకా సిమ్లో పెట్టి అంతే. ఇదిగోండి, ఇది వచ్చేసి మా చెట్టుకి ఆకులు ఎక్కువ వచ్చేసినాయి, వర్షాలు పడుతున్నాయి కదా అందుకని చెప్పేసి. ఏం ఆకుకూర అంటారబ్బా ఇది, మాటికి మర్చిపోతుంటాను నేను. బచ్చలాకు, బచ్చలాకు మొన్న బజ్జీలు వేసాను, కొంచెము వచ్చింటే చిన్నగా ఉంది చెట్టు. మళ్ళీ ఇప్పుడు పప్పు చేస్తున్నాను, బచ్చలాకు పప్పు అనమాట. ఇంకా దోశలు ఈరోజు మార్నింగ్ టిఫిన్ దోశలు చేశాను, చాలా బాగున్నాయి. ఆ కాకరకాయ రెసిపీ చెప్పలేదు కదా. ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి, వెల్లుల్లి, కారము, కొంచెం తగినంత ఉప్పు వేసి మిక్సీకి పట్టేసి కొబ్బరి పొడి చల్లేసేయండి. ఉప్పు పసుపు వేసి ఆయిల్లో మగ్గించిన కాకరకాయ కర్రీలో. Okay, bye.